శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేమన పద్యం నలభై ఏడు. వేమన గారు ఈ పద్యంలో మనకేం చెప్తున్నారంటే, మూర్ఖుడికి డబ్బులు అప్పిచ్చి వాడి చుట్టూరు తిరిగి నా డబ్బు నాకు ఇవ్వు, నా డబ్బు నాకు ఇవ్వు అని చుట్టూరు తిరిగి తిరిగితే మనము వెర్రివాళ్ళం అవుతాము అని చెప్తున్నారు. కానివాని చేతన్ కాసులన్నిడి వాని వెంట తిరుగువాడు వెర్రివాడు, పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. మూర్ఖుడగు వానికి ధనమును అప్పిచ్చివ్వటం వలన లేక వాని వద్ద దాచిన ఆ ధనము కొరకు వాడి చుట్టూ తిరుగుచుండెడు వాడు తెలివి తక్కువవాడు. శ్రీ గురుభ్యో నమః.